Welcome to Currency Kingdom, this is Suresh Kumar. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూసే కాయిన్ ఎర్రర్ కాయిన్ అండి. ఇక్కడ ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా ఎర్రర్ కాయిన్స్. ఇలాంటి కాయిన్స్ మీలో ఎవరి దగ్గర ఉన్నా సరే ఈ కాయిన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుందండి. ఈ ఎర్రర్ కాయిన్స్కి కాయిన్ కొన్ని కాయిన్స్కి ఈ ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంది, దీనికి ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు రావచ్చండి. అంటే వాళ్ళు వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు దీనికి ధర అనేది చెల్లించడం జరుగుతుంది. రెండు సైడ్లు కూడా ఒకే ప్రింటింగ్ వస్తే దానికి ఇంకొంచెం ఎక్కువ మనీ వస్తాయండి. ఇవన్నీ కూడా ఎర్రర్ కాయిన్స్. ఈ ఎర్రర్ కాయిన్స్ ఇవి వాళ్ళు ప్రింట్ చేసేటప్పుడే ఇలా ప్రింటింగ్ మిస్టేక్స్ వస్తాయండి. ఇవి కూడా కాయిన్ బయర్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా నేను మీకు నిన్న వీడియోలో కొన్ని ఫోటోలు పెట్టలేదండి. అవి Chhatrapati Shivaji coin Hyderabad mint. Hyderabad mint అంటే star coin. Hyderabad mint Chhatrapati Shivaji coin two rupees coin, అది కూడా ఒక వాల్యుబుల్ కాయిన్ అండి. అది కండిషన్ బట్టి దాని ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి. Very very fine condition, U N C condition. U N C అంటే చూడగానే కొత్తగా ఉన్నట్లు ఉంటే దానికి ఫైవ్ హండ్రెడ్ కూడా వస్తాయండి ఛత్రపతి శివాజీ కాయిన్కి. నార్మల్ కండిషన్లో టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు వస్తాయి. నెక్స్ట్ నిన్న వీడియోలో పెట్టని coin nineteen thirty nine George King sixth, nineteen thirty nine George King George King sixth. ఈ కాయిన్కి మార్కెట్లో అత్యధికమైన విలువ ఉందండి. అది కూడా బాంబే మింట్ కాయిన్ ఉండాలి. సిల్వర్ కాయిన్ అని పెట్టినప్పుడు అందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సిల్వర్ కాయిన్లు పెడుతున్నారండి. సిల్వర్ కాయిన్ అంటే ప్రతిదీ కూడా విలువైనది కాదు. సిల్వర్ కాయిన్స్లో nineteen thirty nine one rupee George King Bombay mint coin. ఈ కాయిన్ అనేది చాలా విలువైన కాయిన్ అండి. దీని ధర ప్రజెంట్ మార్కెట్లో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు ఉందండి. యుఎన్సి కండిషన్లో మాత్రమే అది టూ ల్యాక్స్ ఉంటుంది. నార్మల్ కండిషన్లో దాని ధర అనేది తగ్గొచ్చు, అంటే లక్ష యాభై వేల కన్నా తక్కువ ఉంటుంది. అంటే one lakh one lakh above ఉండొచ్చు. ఆ కాయినేనండి. చాలామంది నైన్టీన్ థర్టీ నైన్లో వేరే వేరే కాయిన్లు పెడతారు. Only George King sixth Bombay mint coin. ఈ కాయిన్ వాల్యూ ప్రజెంట్ వచ్చేసి యుఎన్సి కండిషన్లో one point five to two lakhs ఉందండి. యుఎన్సి అయితే యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి కంపల్సరీగా టూ ల్యాక్స్ వస్తాయి.
అలా ఉన్న కాయిన్ని వాళ్ళు టెస్టింగ్ కోసం దాన్ని బెంగళూరు కానీ బాంబే కానీ పంపించడం జరుగుతుందండి. దానిపైన వాళ్ళు ఒక మన నేమ్ రాసుకోవటం, మనకు ఒక ఫారం ఇవ్వటం, దాని ఆ కాయిన్కి మాత్రం దాన్ని టెస్ట్ చేయడానికి మనం ఒక ఫైవ్ థౌజండ్ అనేది పే చేయాలి. ఆ కాయిన్ ఉన్నట్లయితే దాని కండిషన్ అదంతా బాగున్నప్పుడు, అది ఒరిజినల్ కాయిన్ అయితే దాన్ని ఆ కాయిన్ని ఆక్షన్కి పంపిస్తారండి. అక్కడ ఆక్షన్కి పంపించినప్పుడు అక్కడ వేలం పాట అనేది జరుగుతుంది. ఆ వేలం పాటలో వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ కాయిన్కి ఇంకా ఎక్కువ ధర కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరికైనా ఆ కాయిన్ అనేది కావాలనుకోండి, వాళ్ళు మన చీటీ పాట ఎలా ఉంటుందో అలాగా వాళ్ళు ఆక్షన్ పాటలు పాడుకుంటారు. అప్పుడు ఎవరైతే ఎక్కువ ధర చెల్లిస్తారో ఆ కాయిన్ని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. కాస్ట్లీ కాయిన్స్కి మాత్రమే ఆక్షన్ అనేది ఉంటుందండి. ఈ కాయిన్స్ని టెస్ట్ చేసేది బెంగళూరులో ఉంది, బాంబేలో ఉంది. మన దగ్గర ఉన్న కాయిన్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కడగకూడదు. మన దగ్గర ఉన్న కాయిన్స్ని వాటర్లో కడగటం కానీ, ఏదైనా లిక్విడ్లో కడగటం కానీ ఇలాంటివి మనం చేయకూడదు. ఈ కాయిన్ ఆక్షన్కి వెళ్ళినప్పుడు అది ఒరిజినల్ కాయిన్ అయితే, వాల్యుబుల్ కాయిన్ అయితే వాళ్ళే దాన్ని ఒక ప్రత్యేకమైన లిక్విడ్తో క్లీన్ చేస్తారండి. ఆ లిక్విడ్ ఏంటో నాకు కూడా తెలియదు. మనం చాలామంది ఏం చేస్తారంటే కాయిన్స్ ఏదైనా బాగోకపోతే వాటర్తో కడగటం, సోపు వాటర్లో పెట్టడం ఇలాంటివి చేస్తారండి. అలా చేయడం వల్ల ఆ కాయిన్ యొక్క నాణ్యత అనేది తగ్గిపోతుందంట. ఇంకో ముఖ్యమైన విషయం అండి, మాకు చాలామంది ఫోటోలు పెట్టమంటుంటే ఎలా పడితే అలా పెడుతున్నారండి. ఫోటో పెట్టాలంటే కంపల్సరిగా ఇక్కడ ఇప్పుడు ఈ ఫోటోలో మీకు కాయిన్ కనిపిస్తుంది చూడండి, ఇది చాలా క్లారిటీగా ఉందండి. ఇక్కడ ninety eighty two mint mark అవన్నీ కూడా మనకి చాలా క్లారిటీగా కనిపిస్తుంది. కాయిన్స్ అనేవి ఇలా క్లారిటీగా ఉన్నప్పుడు మాత్రమే అది ఏ మింట్ కాయిన్, దాని ధర ఎంతో చెప్పడం జరుగుతుందండి. మేము చెప్పేవి కూడా వినకుండా చాలామంది మా ఫోన్ నెంబర్ తీసుకుని మా నెంబర్కి ఫోన్ చేస్తున్నారు. కొంచెం మా వీడియోలో చెప్పే వినండి సార్ దయచేసి. విన్న తర్వాత మీరు మాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించే షిప్ కాయిన్ ఉంది, దీనిలో హైదరాబాద్ మింట్ కాయిన్ స్టార్ ఉంటే ఆ కాయిన్ కూడా ప్రజెంట్ వాల్యుబుల్ కాయిన్ అంటే దాని కాస్ట్ అనేది యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉండొచ్చండి. ఇంకా ముందు ముందు దీని ధర అనేది పెరిగే అవకాశం ఉందంటండి. మీ ఎవరి దగ్గర అయినా ఎలాంటి కాయిన్ ఉంటే దీన్ని కూడా దయచేసి భద్రపరచుకోండి. దీనికి కూడా ముందు ముందు ఎక్కువ రేటు వచ్చే అవకాశం అయితే ఉంది. నాకు ఫోటోలు పెట్టేవాళ్ళు కాయిన్ని నీట్గా ఫోటోలు తీసి పెట్టాలండి. నైట్ టైము లైటింగ్లో పెట్టొద్దండి, డే టైము చక్కగా మంచిగా ఉన్నప్పుడు పెట్టండి. ఇది చిల్లి కాయిన్ అండి. ఇలాంటి కాయిన్లు కూడా కాయిన్ బైర్లు తీసుకుంటారు. ఈ కాయిన్ కండిషన్ బట్టి దీని కాస్ట్ అనేది ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉండొచ్చండి.
సరే సార్, మా వీడియోస్ చూసి మాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మీ దగ్గర మా వీడియోల్లో పెట్టి మా వీడియోల్లో చెప్పే కాయలు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు మాకు వాటిని వాట్సాప్ చేయండి. మీ దగ్గర కాయలను మేము కొంటాం, లేదా వేరే వాళ్ళకైనా సేల్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫేక్ వాళ్ళు చాలామంది డబ్బులు కట్టించుకొని చాలామందిని మోసం చేస్తున్నారండి. అవన్నీ ఫేక్. దయచేసి అలాంటి వారిని నమ్మొద్దు. Thank you friends.